నమస్కారం అండి. ఈరోజు మేము మా పొలానికి వచ్చాం. మేము మా తోడికోడలు, బావగారులు, ఈయన అందరము పొలానికైతే వచ్చామండి. మామిడికాయలు కాసున్నాయి, మేము కాసిన తీసుకెళ్తాం, మీరు కాసిన తీసుకెళ్ళండి అని అన్నారండి. అందరం కలిసి అలా పొలానికి వచ్చామండి. ఇలా మామిడికాయల చెట్లు చూడండి ఎలా కాసున్నాయో, పూత కూడా నిండా ఉందండి. కొన్ని అయితే ఇలా కింద కూడా రాలి పడిపోయి ఉన్నాయండి. చూడండి ఎలా రాలి పడి ఉన్నాయో. ఇవి మళ్ళీ మామిడికాయలు కోసేదానికి వేరే వాళ్ళని అయితే పిలిపించారండి బావగారు వాళ్ళు. ఇప్పుడు మేము వాళ్ళు కోసే లోపల ఒకసారి పొలం అంతా చూసొద్దామని చెప్పి నేను మా తోడుకోళ్ళు అయితే వెళ్తూ ఉన్నామండి పొలం దగ్గరికి.
ఇంకా ఇంకా పట్టుకోవాలా?
అల్లదిగో పెద్ద కాయ, పచ్చికాయ.
ఏది పచ్చికాయ? ఏదా?
అల్లదిగో అల్లదిగో. సూపరు.
సూపరా? ఏదా?
ఇవన్నీ మా తోటలో వేసుండే దోసపాదులండి. ఇలా అయితే మొత్తము దోసపాదులు పాదులుగా వేసున్నారు. కొన్ని అయితే చక్కగా కాసున్నాయండి. అవి మీకు చూపిద్దామని ఇలాగా చూడండి దోసకాయలన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇలా పండేలకి అట్లా అన్నీ అల్లుకోనుండి కాయలు ఎర్ర ఎర్రగా కనిపిస్తూ ఉంటే అక్కడక్కడ చాలా బాగుంటుందండి. చూడండి ఇలాగా అలా అన్ని పాదులను అయితే మాత్రం వేసుకొని ఉన్నారండి కూరగాయల్ని. చూడండి నేను కూడా 11 ఆకు వాటి కింద దాంకొని ఉన్నాయండి. అన్నీ ఒక్కోటి ఒక్కోటిగా మీకు నేను తీసి చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది లోపల చూడండి. ఇట్లాగా అన్ని పాదులన్నీ మేము తిరిగి ఇలా కాయలన్నిటిని చూసి ఎక్కడెక్కడ ఉన్నాయని చూసుకుంటూ వచ్చామండి. అక్కడి నుంచి మేము ఇంకా మా ఆకుకూరలు అన్నీ వేసున్నాయి ఇంకో దగ్గర అంటే అక్కడికైతే వెళ్ళామండి. చూడండి ఇలాంటి ఆకుకూరలు మళ్ళు అంటే కూరగాయల కోసం అని చెప్పి ఆ మిల్లులో ఉంటారండి. మీకు చూపిస్తాను. మిల్లులో లాస్ట్లో మనకు కనిపిస్తూ ఉంటారు రెడ్ షర్ట్ వాళ్ళు. ఆ ఫ్యామిలీ అక్కడ ఉండి ఇవన్నీ అయితే మాత్రం వేస్తున్నారండి. చూడండి ఆకుకూరలు అన్నిట్లో మళ్ళు మళ్ళు వేసున్నారండి.
ఇవన్నీ తోటకూర మళ్ళు అండి.
ఈసారి అంతకుముందు మీకు చూసుంటారు కదండి, అంతకుముందు నేను మీకు దీంట్లో వేరుశనగ అన్నీ వేసున్నారు. ఇక్కడైతే గోంగూర అన్నీ వేసున్నారండి. ఇలా ఇవి కూడా పాదులు పాదులుగా చాలా అయితే వేసి ఉన్నారు. చూడండి గోంగూర, ఎర్ర గోంగూర మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంది కదండి ఆకు. ఆకు కూడా కూరలో వేసుకొని తింటారంటండి. నేను మళ్ళీ అది కూడా చూపిస్తాను, కోసుకున్నాను నేను కూడాను. ఇవన్నీ బెండ చెట్లు అండి. ఇట్లా కూడా బెండపాదులు కూడా వేసుకొని ఉన్నారు. చూడండి ఇవన్నీ బెండపాదులండి.
ఇంకా కొన్ని చోట్లయితే ఖాళీగా ఉందండి, దున్ని పెట్టుకొని ఉన్నారు ఇంకేదైనా కూరగాయలు వేయడానికి కాబోలు. చూడండి పొలం ఇదంతా బెండ చెట్లు వేసిన పాదులండి.
నీళ్ళలో నుంచి పెట్టి తీయక్క, అది చూపించు.
అప్పుడే పీకిన వేరుశనగకాయలండి అవి.
ఉండండి, ఇక్కడ పిల్లి పిసిరికాయలు ఉన్నాయి. పిల్లి పిసిరికాయలు ఇవేంటో చూసారా? మా జనరేషన్ వాళ్ళకైతే అర్థమవుతుందండి. వీటిని పిల్లి పిసిరికాయలు అంటారు. చూడండి, మేమైతే చిన్నప్పుడు వీటిని కోసుకొని ఇలా తినేవాళ్ళమండి. ఈ వేరుశనగల్లో ఇలా మొలిసినట్టున్నాయి.
ఇదిగోండి మామిడికాయలు కోసే దగ్గరికి అయితే మేము వచ్చేసామండి. కొన్ని అయితే ఏర్పెట్టున్నారు, కొంతమంది చెట్ల పైకి అలాగా గెడ్లతోటి కోస్తూ ఉన్నారండి. చూపిస్తానండి మీకు ఇవన్నీను.
కోయండి అయ్యా, చూస్తామా?
ఇట్లాగా చెట్టు మీద కాయలన్నీ చూడండి ఎలా కాసున్నాయో, అన్నీ కోస్తూ.
ఇక్కడన్నీ చూడండి వంగ చెట్లు అన్నీ వేస్తున్నారు. ఇది కూడా పప్పుకి చాలా మంచిది అంటారండి, నాగర్జంజాకి అంటారు.
నెల్లూరులో మాత్రం దీన్ని అమ్ముతూ ఉంటే మాత్రం నేను చూశానండి. కొంతమంది మాత్రం దీన్ని అటిక మామిడాకని అంటున్నారండి. అసలు ఇదేంటో మీరు ఒకసారి చూసి కామెంట్ చేయండి. అదిగోండి మా సీనన్న ఇందిరక్క ఇద్దరు ఏరుతూ ఉన్నారండి. కాయలన్నీ కింద పడుతూ ఉంటే ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు ఏరేదానికి కూడాను. చూడండి ఒక ఆమె ఇందాక చూపించాను కదా, వాళ్ళిద్దరేనండి ఇక్కడ పొలం చేసేది. చూడండి కోస్తున్నారు. చూడండి కోసి అందరం తలా కాసన్ని అయితే తీసుకున్నామండి. ఈరోజు వాతావరణం చూడండి ఎంతో ప్రశాంతంగా చాలా బాగుందండి. ఈ మధ్యకాలం అంతా ఎండలతోటి అల్లాడిపోయాము, ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉందండి. సన్న సన్న చినుకులు పడుతూ ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగా అనిపించిందండి. చాలా ప్లెజెంట్గా ఉంది పొలానికి వచ్చినందుకు.
అటు పక్కన ఉన్నాయా చూడు. ఒరే.
ఇగోరా మామిడి చెట్టు కట్టుకో, అటు పక్కన పెద్ద కాయలు ఏడగాని వస్తుంది చూడు. ఇగో గెడది కావ, గెడ కావాలా నువ్వు ఉండే కొమ్మకి ఇంకొకరు ముందు.
మాకు ఇంకా చాలని మేము ఇంకా అక్కడి నుంచి ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా అక్క వాళ్ళు అవన్నీ ఏరేసుకొని హైదరాబాద్కి తీసుకెళ్తారు. అవి చూసారా అండి పిచ్చి దొండక చెట్లు? మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు అట్లా అంటూ ఉంటే చెట్ల మీద తినేవాళ్ళం కదండి. ఇవన్నీ చిన్న మా జనరేషన్ వాళ్ళకైతే బాగా తెలుసుద్దండి. ఎర్రెర్రగా దొండపండ్లు కోసుకొని తింటూ వెళ్ళేవాళ్ళమండి. ఇదండి ఈ రోజుకి వీడియో. Thank you.